ఏపీలో కొనసాగుతున్నటువంటి ఆ భూములపైన రిజిస్ట్రేషన్లు చేయబడవు అన్నటువంటి నిషేధం పొడిగించారు. ఫ్రీ హోల్డ్ భూముల రిజిస్ట్రేషన్లపై నిషేధం నవంబర్ 11 వరకు కొనసాగుతుంది. ఈ మేరకు రెవెన్యూ శాఖ ప్రత్యేక కార్యదర్శి జి జయలక్ష్మి ఫ్రీ హోల్డ్ భూములపై నిషేధాన్ని మరో 2 నెలలు పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. గత 15 నెలలుగా ప్రభుత్వం దీనిపైన స్పష్టమైనటువంటి నిర్ణయం తీసుకోకపోవడంతో రైతులు ఇబ్బందులు పడుతున్నారు. అర్హులైనటువంటి వారికి వెంటనే న్యాయం చేయాలంటే కష్టతరం అవుతుంది. కాబట్టి చంద్రబాబు గారు దీన్ని ఆదేశించారు. కానీ రెవెన్యూ శాఖ మాత్రం ఇంకా ఈ సమస్యను పరిష్కరించలేదు. గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఇట్లాంటి అక్రమాలు జరిగినట్లుగా చెబుతున్నటువంటి పరిస్థితి. కానీ వాటి రిజిస్ట్రేషన్లపై నిషేధం విధించింది. ఆ తప్పులను సరిదిద్దుతామని ప్రభుత్వం తెలిపింది. కానీ ఇంతవరకు ఎలాంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జూలై 5న ఫ్రీ హోల్డ్ భూముల సమస్యలపైన రెవెన్యూ శాఖతో చర్చించారు. ఒకవేళ ఫ్రీ హోల్డ్పైకి అర్హులైనటువంటి వారు ఏ పార్టీ అయినా సరే న్యాయం జరగాలని ఆయన స్పష్టం చేశారు. అర్హత ఉన్న అసైన్డ్ భూములను నిషేధిత జాబితా నుండి తొలగించాలని ఆయన అన్నారు. 20 ఏళ్ల గడువు దాటినటువంటి భూములను ఫ్రీ హోల్డ్ చేయాలన్నారు. రెవెన్యూ శాఖ మాత్రం ఈ విషయంలో ఇంకా నిర్ణయం తీసుకోలేదు. దీంతో స్థానిక నాయకులు తక్కువ ధరలకే భూములు కొనుగోలు చేసుకుంటున్నారు. ఈ కారణంగా చిన్న రైతులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం త్వరగా స్పందించి అర్హులైనటువంటి వారికి న్యాయం చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఫ్రీ హోల్డ్ భూముల విషయంలో ప్రభుత్వం త్వరగా ఒక స్పష్టమైనటువంటి నిర్ణయం చేయాలని అంటున్నారు ప్రజలు. అర్హత ఉన్న అసైన్డ్ భూములను నిషేధిత జాబితా నుంచి తొలగించే విషయంలో వెంటనే నిర్ణయం తీసుకోవాలని, ఆలస్యం చేయొద్దని కూడా చంద్రబాబు తగు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అసైన్డ్ భూమి పొజిషన్లో ఉండి సరైనటువంటి రికార్డులు కలిగి ఉంటే 20 ఏళ్ళు గడువు దాటినటువంటి వాటిని రాజకీయాలతో సంబంధం లేకుండా ఫ్రీ హోల్డ్ చేయాలని, అసైన్మెంటు రికార్డులు లేని భూములు, కలెక్టర్ ఉత్తర్వులు లేనివి, జీవో 596కి విరుద్ధంగా ఉన్నవి, ఎక్కువ విస్తీర్ణం క్లెయిమ్ చేసేవి, ఇతరులు క్లెయిములు చేసేటటువంటి భూములు, అభ్యంతరాలు ఉన్నటువంటి పోరంబోకు భూములు, నీటి వనరులు ఉన్నటువంటి పోరంబోకు భూములు, 20 ఏళ్ల గడువు దాటని అసైన్డ్ భూములకు ఫ్రీ హోల్డ్ వద్దు అని కూడా చెప్పారు. దాదాపు 7 లక్షల ఎకరాల భూమి అర్హత కలిగి ఉందని గుర్తించగా కనీసం వాటినైనా నిషేధం నుంచి తొలగించాలని కోరుతున్నారు. గత ప్రభుత్వంలో ఫ్రీ హోల్డ్ భూముల వ్యవహారంపై అక్రమాలు జరిగాయి అనేటటువంటిది ఆరోపణలు వచ్చాయి. 2024 మే నాటికి 13 లక్షల ఎకరాలు భూమి ఫ్రీ హోల్డ్ అయినట్లు గుర్తించారు. ఇందులో 7 లక్షల ఎకరాలు సక్రమంగా జరిగాయని, 5 లక్షల ఎకరాల్లో అక్రమాలు జరిగాయని రెవెన్యూ శాఖ తెలిపిందని, ఈ అక్రమాలపైన విచారణ జరుగుతోంది. మంత్రివర్గ ఉపసంఘం అక్టోబర్లో నివేదిక ఇస్తామని చెప్పింది. దీంతో దసరా నాటికి నిషేధం ఎత్తివేస్తారని భావించారు. కానీ తాజాగా నిషేధాన్ని మరో 2 నెలలు పొడిగించారు. దసరా కాదు, దీపావళి పూర్తయ్యాక ఈ సమస్య పరిష్కారం అయ్యేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నటువంటిది అంటున్నారు. అయితే ప్రజలు మాత్రం తొందరగా చేయాలి, మాకు న్యాయం జరగాలి అనేటటువంటి విధంగా దీనిపైన ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ప్రభుత్వం త్వరగా ఇది చేసి ఒక కన్క్లూజింగ్ తేవాలని అందరూ కూడా ఆశిస్తున్నారు. నమస్తే.